తెలుసా?
చెప్పండి గురుగారు.
నరసింహ చతుర్దశి.
ఓకే.
Narasimha Swami వారు ఆవిర్భవించింది ఈ నెలలో మే 22వ తారీఖున మనకి ఆ ఉత్సవం నరసింహ చతుర్దశి ఉత్సవం జరుగుతుంది.
ఈ నెల, మే నెల. ఓకే.
మీరు చూడండి, భగవంతుడు ఎందుకు ఆవిర్భవించారు నరసింహస్వామిగా? ప్రహ్లాదుని రక్షించడానికి ఆవిర్భవించారు.
అవును.
చిన్న పిల్లవాడే. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, నాకు ప్రైమ్ మినిస్టర్ని చూడాలని ఉంది అని అంటే వస్తాడా ప్రైమ్ మినిస్టర్?
రారు.
కానీ ఒక చిన్న పిల్లవాడు భగవంతుడు ఉన్నాడు, వాళ్ళ నాన్నకి చెప్పారు, ఒరేయ్ భగవంతుడు ఉన్నాడా అని అంటే ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఇందు గలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందే వెతికి చూచిన నందందే గలడు దానవాగ్రని వింటే అని అంటే ఈ స్తంభంలో ఉన్నాడా? ఆ బ్రహ్మాండంగా ఉన్నాడు అనగానే ఒక పెద్ద గదని తీసుకొని ఆ స్తంభాన్ని విరగ్గొట్టంగానే స్తంభం నుంచి నరసింహస్వామిగా ప్రకటించారు.
నరసింహ. అవును.
కస్టమైజ్డ్ భగవాన్ అనమాట ఈయన. నరసింహము ఒక రూపంలో వచ్చి ప్రహ్లాదుని కాపాడారు భగవాన్. అంటే ఎంత ప్రేమ ఉంటే అండి ఒక చిన్న పిల్లవాడు చేసిన ప్రార్థన కోసం ఆయన వచ్చేస్తారు చెప్పండి.
అవును.
భగవంతుడి యొక్క అవతార రహస్యం ఏమిటి అని అంటే, ఎవరు ప్రార్థన చేసినా మనల్ని కాపాడడానికి భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు రక్షిస్తాడు అనే నమ్మకం భగవంతుడు మన లోపల కలిగిస్తాడు అనమాట.
అవును.
ఇప్పుడు కృష్ణావతారం, రామావతారం, నృసింహావతారం, ఈ అవతారాలన్నీ ఎందుకు వచ్చాయి అని అంటే, ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. ఎవరైనా మెమరీ లాస్ పేషెంట్ ఉన్నాడు అనుకోండి, ఎప్పుడైనా మీరు చూసే ఉంటారు లేదా వినే ఉంటారు, మెమరీ మర్చిపోయిన వాళ్ళకి ఏం చేస్తుంటారంటే ఫోటోలు చూస్తుంటారు వాళ్ళు చిన్నప్పుడు.
అవును. అవునవును.
మీది మీ అమ్మ నాన్న, నువ్వు ఇలా ఉన్నావు, ఈ ఇంట్లో ఉన్నావు, ఈ కార్లో ఉన్నావు అంటే ఇలా ఇలా చూసి ఇలా ఇలా చూసి ఆ మెమరీ కొద్దిగైనా గ్యాదర్ అయ్యి ఏదో ఒకటి గుర్తొస్తుంది అనే ఒక ఎక్సర్సైజ్ అన్నమాట.
గుర్తొస్తుందా? అవును.
అలా మనందరం కూడా ఈ లోకానికి చెందిన వాళ్ళం కాదండి, మనందరం కూడా భగవంతుడి యొక్క లోకానికి చెందిన వాళ్ళు.
ఓకే.
మీకు తుకారాం మహారాజ్ అని వినే ఉంటారు మీరు, మహారాష్ట్రలో పెద్ద భక్తుడు పండరీనాథుడి దగ్గర తుకారాం అని మీరు, ఆయనకి ఒకసారి వైకుంఠ విమానం వచ్చిందనమాట.
ఓకే. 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 అవునవును.
అయితే వాళ్ళ భార్యకి చెప్తారు, అయ్యా వైకుంఠ విమానం వచ్చింది, నేను వైకుంఠానికి వెళ్తున్నా, వస్తావా నువ్వు అని అంటే, ఏ లేదు నేను ఇంట్లో పనులు ఉన్నాయి, నువ్వు వెళ్ళిరా అని. ఆయనతో వైకుంఠ విమానం ఎక్కేసి వెళ్ళిపోతారన్నమాట.
ఓకే.
అప్పుడు అందరు అడుగుతూ ఉంటారు, అరే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, నేను నా ఊరికి వెళ్తున్నా అని అంటారు తుకారాం మహారాజ్. అంటే మన ఊరు ఏదో ఈ ప్రపంచంలో ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో ఉండే ఒక డిస్ట్రిక్ట్ మన ఊరు కాదు, మన అందరి ఊరు భగవంతుడు ఉండే ఆ ప్రదేశం అన్నమాట.
అవును. భగవంతుడు.
దాన్నే వైకుంఠము అని అంటారు. అయితే మనందరము కూడా అక్కడ ఉన్న వాళ్ళం, అక్కడ ఉన్న స్పృహ మనకు కలిగించడానికి భగవంతుడు మెమరీ లాస్ పేషెంట్కి ఎలా అయితే ఫోటోలు తీసి గుర్తు చేస్తామో అలా ఈ ప్రపంచంలోకి వచ్చి లీలలు చేస్తూ మనకి చూపిస్తూ ఉంటాడనమాట. ఓ ఈ లీల కృష్ణుడు చేశాడా, ఓ ఇది అక్కడ నేను ఎక్స్పీరియన్స్ చేశానే, ఇది ఈ ప్రపంచంలోది కాదు ఆ ప్రపంచంలోది అని మనం అనుకుంటూ ఆ తపన పెంచుకొని భగవంతుడికి శరణాగతి చేసి అక్కడికి వెళ్ళటం, అదే మన జీవితాన్ని యొక్క గోల్ అన్నమాట. ఎక్కడికి వెళ్ళాలి? యద్గత్వా న నివర్ధంతే తద్ధామ పరమం మమ అని కృష్ణుడు చెప్పాడు.
ఏ లోకానికి వెళ్తే వెళ్తామో అక్కడి నుంచి మళ్ళీ తిరిగి రాని ప్రదేశం ఏదైతే ఉంటుందో దాన్ని వైకుంఠం అంటారు. అక్కడికి వెళ్ళటమే ఈ మానవ జన్మ యొక్క పర్పస్.
ఓకే. ఓకే.
ఇప్పుడు చూడండి, మీకు ఒక విషయం చెప్తాను. ఎప్పుడైనా మనం ఎక్కడికైనా వెళ్ళాము అని అనుకోండి, ఇప్పుడు ఒక ప్రదేశానికి వెళ్ళాలి, కారు ఉంది మన దగ్గర, డ్రైవర్ ఉన్నాడు, మన దగ్గర పెట్రోల్ ఉన్నది, కార్ కండిషన్లో ఉన్నది, అన్నీ ఉన్నది.
ఓకే.
కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే ఎక్కడికి వెళ్తామండి?
అవును.
ఇవన్నీ సదుపాయాలున్నా ఎక్కడికో ఒక చోటికి చేరుకోవాల్సిన ప్రదేశం ఏమిటి అని తెలిసి ఉండాలి కదా.
ఖచ్చితంగా.
మనం ఊబర్లో ఎక్కే ముందు డెస్టినేషన్ పెట్టి ఎక్కుతాం కదా.
ఎక్కుతాం.
డెస్టినేషన్ లేకుండా మీరు ఊబర్ బుక్ చేసుకొని నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళు అంటే వాడు ఏమంటాడు, వీడిని పిచ్చి ఆసుపత్రికి తీసుకెళ్ళాలి ఫస్ట్ అని.
అవును. <chuckles> అవునవును.
అవునా కాదు? కాబట్టి మన జర్నీ ఒక మనిషిగా, ఒక జీవుడిగా ఎక్కడ ఎండ్ అవుతుంది అని అంటే భగవంతుడి దగ్గర ఎండ్ అవుతుంది.
ఓకే.
కాబట్టి ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళే ప్రయాణంలో మనల్ని హెల్ప్ చేయడానికి భగవంతుడు వివిధ అవతార రూపంలో ఆవిర్భవిస్తూ ఉంటారు, మనల్ని ఆయన దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారు. అందులో కృష్ణావతారం మనకి అన్నిటికంటే క్లోజెస్ట్.
ఓకే. అవును.
ఎందుకంటే ఇప్పుడు మనం కలియుగంలో ఉన్న ద్వాపర యుగంలోనే కృష్ణావతారం జరిగింది.
అవును.
ప్లస్ కృష్ణుడు చేసిన లీలలు ఎంతో మనల్ని మంత్రముగ్ధులను చేస్తుంది అనమాట. ఎందుకంటే అందరికీ చిన్నపిల్లలంటే ఇష్టం కదండి.
అవును.
చిన్నపిల్లలు ఏం చేసినా సరే వాడు బాబా బాబా అంటే, ఓ చూసావా వాడు అన్నయ్య అంటున్నాడు, అమ్మ అంటున్నాడు, నాన్న అంటున్నాడు అని మనమే కల్పించుకొని వాడిని ముద్దు చేస్తూ ఉంటాం అనమాట.
అవునవును.
అయితే కృష్ణుడు చిన్న పిల్లవాడిగా వచ్చి చిన్న పిల్లల లీలలన్నీ చేసి మనం మనసుని మొత్తం ఆయన క్యాప్చర్ చేసేసుకున్నారనమాట.
నిజంగా.
కాబట్టి కృష్ణుడి గురించి విన్న, కృష్ణతత్వం గురించి తెలుసుకున్న మనసు ఒక్కసారి అలా పులికించిపోతుంది.
అసలు.